హాయ్ సిస్టర్స్, లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి మా ఇంటి పరిస్థితి ఇలా ఉందని. ఆ రూమ్లో కూడా మొత్తం చూపించాను కదా. సో వీటన్నిటికీ ఒకే ఒక సూపర్ డెసిషన్ తీసేసుకున్నాను. ఆఫ్లైన్ ఆన్ ఆన్లైన్ వాళ్ళకి ఒక చెక్ పెట్టేశానండి. మీకు చెప్తాను రండి సిస్టర్ ఏం చేశాను. మా కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఫ్లాట్ అయితే ఖాళీ అయిందండి. టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే ఖాళీ అయింది. వెంటనే టూ మంత్స్ అడ్వాన్స్ ఇచ్చేసి వర్కర్స్ని పెట్టేసి మొత్తం కూడా డోర్ టు డోర్ ఎవ్రీథింగ్ ప్రతి మూల కూడా క్లీన్ మొత్తం చేంజ్ చేశానండి, వాష్రూమ్తో సహాను. ఏంటి మీది షాప్ కదా, ఇంట్లో అమ్ముకుంటారా లేకపోతే ఇంట్లో వర్క్ చేస్తారా అని సాగదీసి అడిగే వాళ్ళకి ఒక చిన్న విషయం చెప్తానండి. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నేను టెన్ ఇయర్స్ నుంచి శారీస్ బిజినెస్ చేస్తూ కూడా వాళ్ళకి అందుబాటులో ఉండాలనే నేను ఎక్కడ షాప్స్ తీసుకోలేదు. అండ్ నేను కూడా బీఎస్సీ వరకు చదువుకున్నానండి. జాబ్స్ కూడా నా పిల్లల కోసమనే నేనైతే చేయలేదు. సో పిల్లలకు అందుబాటులో ఉండాలనే నా ప్రతి ప్రయత్నం కూడా.
అండ్
పది మందిలో అంత పెద్ద షాపా ఇంత చిన్న షాపా అనిపించుకోవడం కంటే కూడా నా పిల్లలకు అందుబాటులో ఉండడం నాకు ఇంపార్టెంట్ అండి. Thank you.